విజయవాడ నగరపాలక సంస్థ ఏర్పడి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాలు కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడంలో లేటు. జనవరిలో పెట్టాల్సింది మార్చిలో పెడతారు. జనవరి పదవ తారీఖు లోపు సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారంగా జనవరి పదవ తారీఖు లోపే బడ్జెట్ ఆమోదించుకొని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాలి. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలు కూడా అయిపోయిన తర్వాత మనం హాస్యాస్పదంగా ఈరోజు బడ్జెట్ సమావేశాలు పెట్టుకున్నాం. ఈ సమావేశాలు కూడా చెల్లుబాటు కావు. సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం చెల్లుబాటు కాని బడ్జెట్ సమావేశాలు మేము వచ్చాం. అలాగే ఈ మూడు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మేయర్ కానీ, డిప్యూటీ మేయర్లు కానీ, వైసీపీ కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ విజయవాడ నగర అభివృద్ధి పైన ఎప్పుడు కూడా ముఖ్యమంత్రితో చర్చించినటువంటి దాఖలాలు లేవు. ఎంతసేపు వీళ్ళు దోచుకోవటం, ప్రజల మీద పన్ను వేయటం, పార్కింగుల్లో ఫీజులు వసూలు చేసుకోవటం, శానిటరీ ఇన్స్పెక్టర్ల దగ్గర, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ల దగ్గర నెలమామూలు వసూలు చేసుకోవడం తప్ప విజయవాడ నగర అభివృద్ధి మీద కానీ, విజయవాడ నగర ప్రజలు పడుతున్నటువంటి ప్రధాన సమస్యలు పరిష్కరించడంలో కానీ ఎమ్మెల్యేలు అలాగే మేయరు వీళ్ళందరూ కూడా పూర్తిగా విఫలమయ్యారు. విఫలమయ్యారు కాబట్టే ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాసరావు గొప్పగా చేశాడు వన్ టౌన్లో అంటారు. మరి గొప్పగా వెల్లంపల్లి శ్రీనివాసరావు వన్ టౌన్లో ఎమ్మెల్యేగా చేస్తే మరి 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 మంత్రి పదవి కూడా చేశాడు. మరి ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గానికి ఎందుకు అక్కడ తంతే ఫుట్బాల్ ఇక్కడ వచ్చి పడ్డాడు? అంటే వన్ టౌన్లో చెల్లుబాటు కాని రూపాయి టూ టౌన్లో చెల్లుబాటు అవుతుందా? మరి ఇక్కడ మల్లాది విష్ణు గొప్పగా చేశాడు రెండు వందల కోట్లతో మూడు వందల కోట్లు అంటారు. ఇక్కడ మల్లాది విష్ణు సీట్ లేదు సెంట్రల్ నియోజకవర్గంలో. అక్కడే తేటతెల్లం అవుతుంది వీళ్ళ యొక్క పరిపాలనా విధానం. వీళ్ళందరి మీద అవినీతి ఆరోపణలు. ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు వన్ టౌన్లో అవినీతికి పెట్టిన పేరు. మూడు సింహాలు ఎక్కడ మాయమైనాయో తెలుసు, ఎందుకు మాయమైనా తెలుసు, విగ్రహాలు ఎవరు మాయం చేశారో తెలుసు. మరి దేవస్థానం మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వందల ఎకరాలు కబ్జా చేసి అమ్ముకున్నాడో విజయవాడ నగర ప్రజలు తెలుసు కాబట్టే జగన్మోహన్ రెడ్డి సర్వే రిపోర్టుల ప్రకారం ఆయన్ని సెంట్రల్ నియోజకవర్గం ట్రాన్స్ఫర్ చేశాడు. ఈ బడ్జెట్లో కూడా ఇలాగే ఈ బడ్జెట్లో కూడా పేద పేద ప్రజల మీద పెనుభారాలు మోపటానికి పెట్టినటువంటి బడ్జెట్ సమావేశమే ఈరోజు బడ్జెట్ సమావేశం. బడ్జెట్ సమావేశాలంటే ప్రజలకు ఉపయోగపడాలి. విజయవాడ నగర అభివృద్ధిని కాంక్షించి బడ్జెట్ సమావేశాలు జరగాలి. కానీ బడ్జెట్ సమావేశం అంతా కూడా మళ్ళీ ప్రజల మీద నుంచి సిబిసి విధానం, ఆస్తి ట్యాక్స్ అని చెప్పి తొంభై కోట్లు రేపు వచ్చే సంవత్సరానికి, అలాగే కృష్ణానది పక్కన పెట్టుకొని మంచినీళ్లు అందించలేక మంచినీటి మీద సుమారుగా ఆరున్నర కోట్లు, అలాగే యూజీడీ కనెక్షన్లో ఏడెనిమిది కోట్లు, అలాగే చెత్త మీద పదకొండు కోట్ల నుంచి పద్దెనిమిది కోట్లు చేశారు. అంటే అక్కడ ఒక ఏడెనిమిది కోట్లు చెత్త మీద కూడా పన్ను భారీగా వసూలు చేయడానికి స్కెచ్ చేసి ఇప్పుడు దోచుకున్న ప్రజల దగ్గర నుంచి శ్రీకారం చుట్టి ఈ బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంత అసమర్థమైన ఎమ్మెల్యేలు అంటే విజయవాడ నగరంలో వైసీపీ ఎమ్మెల్యేలు స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి నూట యాభై ఒక్క కోట్లు తెచ్చామని చెప్పి నాలుగు సంవత్సరాల క్రితం చెప్పి ఇప్పటికే ఉట్టింటి జీవోలు చూపించి ఉత్తుత్తి జీవోలు తెచ్చి తొమ్మిది కోట్లు పది కోట్లు వసూలు చేయలేక కార్పొరేషన్ డబ్బుల్ని జనరల్ ఫండ్స్ నుంచి అంతా వాడేసుకుంటూ స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక రూపాయి తేలేక కార్పొరేషన్ని దోచుకు తినేశారు. అలాగే ప్రకటన బోర్డుల ద్వారా మనకి గతంలో పద్దెనిమిది కోట్లు వచ్చాయి చూపించారు. అంటే ఏడు కోట్లు నష్టం ఎందుకు వచ్చిందంటే సిద్ధం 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 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సులు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఈయన దేనికి సిద్ధం అంటే రేపొద్దున ఘోరంగా ఓడిపోవటానికి సిద్ధం, ఓడిపోయిన తర్వాత జైలుకి వెళ్ళటానికి సిద్ధం, అలాగే చీప్ లిక్కర్ బ్రాండ్లు తీసుకొచ్చి కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడటానికి సిద్ధం, రేపొద్దున ఈ రకంగా ట్యాక్సులు పెంచడానికి సిద్ధం అని ఇన్ని రకాలుగా సిద్ధమయ్యి ప్రజల సొమ్ముని కొల్లగొట్టి వందల కోట్ల రూపాయలు సిద్ధం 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 అని పిచ్చి బోర్డులు పెట్టి మరి సైకో ముఖ్యమంత్రి పిచ్చి ముఖ్యమంత్రి అని చెప్పి మరొకసారి ప్రజలకి తెలియజేశాడు. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ నాలుగు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తేలేక రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. అలాగే గడప గడపకి కార్యక్రమం అంటారు పొద్దున్నే, ఆ గడప గడప కార్యక్రమానికి కూడా కార్పొరేషన్ నిధులు వాడుకుంటారు. గడప గడప వెళ్ళటం వెళ్తారు, కార్పొరేషన్ డబ్బులు తీసుకుని వాడుకుంటారు. అంటే అసలు ఇంటర్వ్యూ ఇవ్వడు. విజయవాడ మేయర్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ ఇచ్చడం ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగిందా? ఎప్పుడు జరగలేదు. వీళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి గేటు దాకా వెళ్ళగలరా? అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అసలు కబురే రాదు ఎప్పుడు. అలాంటి దుర్మార్గమైనటువంటి పాలన ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు ఒక్క ఛాన్స్ అని చెప్పి మోసపోయి నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల యొక్క ఘోష మేము చెప్తున్నాము.
సార్, అది మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకి ఎప్పుడు కూడా ఈయన ఇంటర్వ్యూలు దొరకలేదు. కొత్తగా నూట పది మంది గెలిచిన ఎమ్మెల్యేలు ఇంతవరకు ముఖ్యమంత్రి మొహం కూడా చూసిన దాఖలాలు లేవు. ప్రజలందరికీ తెలుసు. వీళ్ళు రేపొద్దున పకటగలగంటున్నారు కార్పొరేషన్లో వైసీపీ కార్పొరేటర్లు. ఈ కార్పొరేషన్ ఈ కౌన్సిల్ సమావేశం అధికార పార్టీలో జరిగే బడ్జెట్ కౌన్సిల్ సమావేశం ఇదే ఆఖరి వాళ్ళకే. రానున్నది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం నూట అరవై ఐదు సీట్లతో ఘన విజయం సాధించింది. రేపు జరిగే బడ్జెట్ సమావేశాలు కానీ కౌన్సిల్ సమావేశాలు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతాయి. అప్పుడు నుంచి మళ్ళీ ప్రజలకి మంచి జరిగిద్ది. విజయవాడ నగర అభివృద్ధి అంటే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంగా మేము చూపిస్తాము. కళ్ళ కొట్టినట్టుగా కనబడుతున్నాయి మూడు ఫ్లైఓవర్లు అమ్మవారి బుజ్జి అమ్మవారి గుడి దగ్గర కానీ, అలాగే మరి అక్కడ వెళ్ళి వెళ్ళటానికి రావటానికి ఫ్లైఓవర్లో బెంజ్ సర్కిల్ దగ్గర కానీ ఫ్లైఓవర్లు కళ్ళ కనపడుతుంటే వైసీపీ వాళ్ళకి ఏం కనపడతలా.
ఫ్లైఓవర్ కూడా డ్యామేజ్ అయిందని తెలిసింది సార్. ఫ్లైఓవర్ డ్యామేజ్ అయింది కదా బా,
తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్లకి, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రజకులకి, అలాగే ఇతర కులస్తులకి ఏర్పాటు చేసిన కళ్యాణ మండపాల్లో వీటన్నిటిలో కూడా వార్డు సచివాలయాలు పెట్టి సొమ్ము ఒకటిది సోకొకటిది అనే విధంగా కనీసం సచివాలయాలు కూడా ఒక సచివాలయం కట్టించడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్ల కాదు, కానీ ట్యాక్సులు అయితే కానీ వీళ్ళ చేతుల్లో పని అని చెప్పి పెంచుతున్నారు.
మరి అడగాలి కదా బా.
విజయవాడ నగర ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు. మీకు రేపొద్దున ఓటు అనే ఆయుధంతో దిమ్మ తిరిగింది జగన్మోహన్ రెడ్డికి. రేపు జరిగే ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లు వస్తేనే సిద్ధంగా ఉండండి, చొక్కాలు మడత పెట్టండి, గుండెలు ఒప్పదీయండి అంటున్నాడు. రేపొద్దున ప్రజలందరూ కూడా కుర్చీలు మడత పెడతానికి మా కార్యకర్తలు, తెలుగుదేశం వాళ్ళు, ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. జనసేన వాళ్ళు నీ కుర్చీ రేపు మడత పెడతారు మా లోకేష్ గారు, చంద్రబాబు గారు పెట్టిన తర్వాత నువ్వు ఇక్కడ నుంచి లండన్ పారిపోతావో అమెరికా పారిపోతావో అన్నీ ముందే రెడీ చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఈ బడ్జెట్ చాలా చెత్త బడ్జెట్, పాత సీసాలో కొత్త నీరు పోసినట్టుగా పెట్టారు. ప్రజలపైన పెనుభారం మోపినటువంటి ఇంటి పన్ను కానీ, ఆస్తి పన్ను కానీ, చెత్త మీద పన్ను కానీ, నీటి పన్ను కానీ ఇవన్నీ కూడా సవరణ తీర్మానాలు పెట్టి దోచుకోకుండా ప్రజల్ని మేము కాపాడే విధం విధంగా మేమందరం సవరణ తీర్మానాలు మా కార్పొరేటర్లు అందరం కూడా మేము పెడితే సమరల సవరణ తీర్మానాలని ఆమోదించే టైం లేక జనగణమన పాడేసేసేసి సభను ముగిచేసామని చెప్పి వెళ్ళిపోవటం ఎంత దుర్మార్గం అంటే, అంటే ప్రధాన సమస్యలు, ప్రజలు బాధపడుతున్నటువంటి ఇబ్బందులు, ట్యాక్సులు, అసలు వ్యాపారాలు లేవు ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి, పనులు లేవు, ప్రజలందరూ కూడా అలో లక్షణం అని చెప్పి తినడానికి తిండి లేక ఏడుస్తుంటే ట్యాక్సులన్నీ పెరిగి అన్ని ట్యాక్సులు పెరిగి ఇబ్బందులు పడుతుంటే మరి మేము చెప్పేటువంటి ప్రతిపక్ష నేతలుగా మాకున్న హక్కుల్ని మేము, మీరు వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేయొద్దు, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ని అమలు చేయమని మేము అడిగితే సభ ముగించేశాము, మీకు ఇంకెంతకంటే అవకాశం లేదని చెప్పి మా గొంతులు నొక్కే విధంగా ఎప్పటిలాగానే ఇలాగ చేశారు. కాబట్టి తీవ్రంగా దీన్ని మేము ఖండిస్తున్నాము. ఈ బడ్జెట్ సమావేశాలని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదంతా కూడా ప్రజల మీద పెనుభారం మోపే బడ్జెటే తప్ప ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడే బడ్జెట్ కాదు. అంకెల గారడి అంతా వీళ్ళు ఊహించి ఊహాజనతంతో ఏర్పాటు చేసిన బడ్జెట్. ఈ బడ్జెట్ తయారు చేయడంలో అధికారులు కూడా పూర్తిగా విఫలమయ్యారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం కార్పొరేటర్లుగా ఈ బడ్జెట్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం.